Hi friends, welcome my channel.
Hi all, welcome back to my lovely baby vlogs one two three. Hi అండి అందరికీ.
వీడియో
వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్లో వీడియో ఫస్ట్ టైం చూసినట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి.
అయితే టుడే వీడియో చూసే ముందు ప్రెగ్నెంట్ లేడీస్కి ఎవరికైనా కానీ కడుపులో ఉన్నది బాబా పాప అన్నది తెలుసుకోవాలని అనిపిస్తుంది. అయితే అందరికీ ఇలానే జరుగుతుందని కాదు ఫ్రెండ్స్. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తెలుసుకోవాలి అనేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే my own ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, వీటిలో అన్నీ కరెక్ట్గా కాకపోయినా కానీ
కొన్ని సిమ్టమ్స్ అనేవి మటుకు బాయ్ బేబీకి గర్ల్ బేబీకి అన్నది డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ఈ ఫ్రెండ్స్.
వ్లాగ్లో బేబీ బాయ్ సిమ్టమ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అన్నది నా ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బేబీ బాయ్ సిమ్టమ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో చూద్దాం. పాప ఉన్నట్లు అయితే కోపం, చిరాకు అన్నది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు మనం మనతో ఏది మాట్లాడినా ముందు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇతరులతో ఎక్కువగా మాట్లాడడానికి మటుకు అసలు ఇష్టపడరు. బాగా కోపంగా చిరాకుగా కనిపిస్తూ ఉంటారు. రెండవది, గర్భవతులు ఎక్కువగా స్వీట్స్ తినాలనిపిస్తూ ఉంటుంది. కానీ కడుపులో బాబు ఉన్నట్లు అయితే స్వీట్స్ అస్సలు తినాలి అనిపించదు. స్పైసీ ఫుడ్, ఎప్పుడూ తినని వెరైటీ అయినా కొత్త రకమైన ఫుడ్ తినాలి అని కోరుకుంటారు. ప్రెగ్నెంట్ లేడీస్కి కొన్ని కొన్ని వాసనలు పడవు. అందులో వెల్లుల్లి వాసన అస్సలు పడదు. కడుపులో బాయ్ బేబీ ఉన్నట్లు అయితే ఈ వెల్లుల్లి వాసన అసలు గిట్టదు. ఆ వాసన వచ్చినా కానీ వామిటింగ్ అయిపోతుంది. నచ్చినట్లు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.